లక్ష్మీకి మధుసూదనుని సతికి మంగళహారాతి. మా తల్లి లక్ష్మీకి మధుసూదనుని సతికి మంగళహారాతి, ఆనంద కర్పూర మంగళహారాతి. అమరులు నసురులు ఆశ్చర్యపడుచుండ నంబూధి జనియించి అమృతాభాషిణియగుచు దివ్యమాలాహస్తయుగళాయై వరుణిగా హరిని వరించిన తరుణికి స్థిరమైన ఆనంద కర్పూర మంగళహారాతి మధుసూదనుని సతికి మంగళహారాతి. మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. గరుడ వాహనమందు వరదుని తోడ్కొని అరుదెంచి నిజ భక్త వరుడాను రక్షించు కరుణార్ధ హృదయాకు కమలాయ తాక్షికి మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. ఆనంద కర్పూర మంగళహారాతి మధుసూదనుని సతికి మంగళహారాతి. హరిహృదయ మందున స్థిరముగా నిలిచియు పరమాత్మకాత్మాలయనుబంధమెరిగించి నరులాకు ధన కనక సిరులాను గూర్చేడు నందానందను సతికి మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. ఆనంద కర్పూర మంగళహారాతి. అర్ధ పంచకతత్వాయర్థములెరిగించి స్వార్థపరుల బుద్ధి సంశుద్ధి గావించి హరిసేవ కైజనుల సంసిద్ధి గావించి ఎడనెడా విఘ్నాల నిద్రాణమునరించి ఉర్వీ నరులకు సర్వ భద్రాత గుర్చే శ్రీ భార్గావి మాతాకు మంగళహారాతి. మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. భట్టనాథుని ఇంట బిడ్డగా వెలసియు రంగానాథుని ప్రేమ సంగామమును కోరి రంగుగా తలలిడిన సంపెంగా సోమాలలోనిగా కనక చేలోని నొనరించి ఉరివి వైష్ణవ జాతి గర్వాకారణయైన సర్వాశరణ్యాకు సద్భక్తి తోడుత మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. మధుసూదనుని సతికి మంగళహారాతి. పరవ్యూహ విభవాది పరమాత్మ రూపాల వరదుని విడువక వరదుని విడువక ఇహలోకమందున సహధర్మాచారిణిగా అర్చావతారాయై అవని వెరస ఎంతికి మణిభూషణ ఘనకాంతికి మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. ఆనంద కర్పూర మంగళహారాతి. నిలువెల్ల ఆనంద సుమవల్లరుడు నిండ అలివేలు మంగమ్మ కొలువున చేరుడి అమ్మ అమ్మాలగన్నట్టి అమ్మాకు లక్ష్మీకి మా కొమ్మాలందరూ కూడి కోటి హారతులుడిడి మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి. ఎన్టీపీసీ సింహదాసుడు రాసిన భక్తి రసయుక్తమవు మంగళహారతి. తను వెల్ల రక్తితో నిలువెల్లా పులకించ మగువారందరూ కూడి మా తల్లి లక్ష్మీ కడమన సారా చదువుడి మా తల్లి లక్ష్మీకి మధుసూదన్ని సతికి మంగళహారాతి. మరణానంద పరిచేడు మంగళహారాతి మా తల్లి లక్ష్మీకి మంగళహారాతి.